ఎక్సైజ్ శాఖపై హరీష్ రావు వ్యాఖ్యలకు అసెంబ్లీలోనే deputy C M Bhatti Vikramarka counter ఇచ్చారు. ఎంత దొరికితే అంత దోచుకోవడానికి గడువు కంటే ముందే ఆక్షన్ పెట్టుకున్నారని, కానీ తాము ప్రభుత్వానికి రావాల్సిన ఎక్సైజ్ ఖజానాను గత ప్రభుత్వం ఓ కుటుంబ వ్యాపారానికి మళ్లించిందని, కానీ తమ ప్రభుత్వం ఏ ఒక్క వ్యక్తులకు ఇవ్వబోదని భట్టి సమాధానమిచ్చారు.
ఆక్షన్ పెట్టాము గత సంవత్సరం, అందుకే మాకు ఆదాయం పెరిగింది. ఈ సంవత్సరం కదా పెట్టాల్సింది. నిజమే, మేము కూడా అనుకున్నాం ఈ సంవత్సరం కదా ఆక్షన్ పెట్టాల్సింది. మీరు ముందే ఎందుకు కూశారు అధ్యక్ష? ముందే ఎందుకు కూశాను? ఎందుకు కూశారు మీరు? ఈ సంవత్సరం పెట్టాల్సిన ఆక్షన్ మేము ముందే ఎలక్షన్ కంటే ముందే ఎందుకు పెట్టుకున్నారు? అంటే ఏదో దాంట్లో ఎంత దొరికితే అంత దోసుకుందాం అనే ఆలోచన మీది, అది తప్ప ఇంకోట. రెండోది రెండోది నేను ఇంకోటి చెప్తున్నా ఏంటి అధ్యక్ష, టాన్ టానిక్ లాంటి టానిక్ లాంటి షాప్స్ దుకాణాలు పెట్టి ఆక్షన్ ద్వారా స్పష్టంగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వానికి రానియకుండా సంబంధం లేకుండా అడ్డగోలుగా మీరు లైసెన్సులు ఇచ్చి టానిక్ లాంటివి పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొద్దిమంది కుటుంబాల చేతుల్లో బయటట్టు చేశారు. అటువంటి దాన్ని మేము పోనీయం. ఆ ఆదాయం అంతా రాష్ట్రానికి వచ్చేటట్టే చేస్తాం. అటువంటి వ్యక్తుల చేతుల్లోకి రాష్ట్ర ఖజానాన్ని పోనీయకుండా మేము జాగ్రత్త కాపాడుతాం. ఆ లెక్కలు కూడా చెప్తాను, మీరు తొందరపడుతున్నారు కాబట్టి ముందే చెప్పాను, ఇంకా ఉంది దాని గురించి అన్ని చెప్తాను.